J M R hospitals doctor Jampana Shiva Satyanarayanaraju urologist మరియు ఆండ్రాలజిస్ట్ గారిచే అన్ని రకముల కిడ్నీ మరియు ప్రోస్టేట్ సంబంధిత వ్యాధులకు లేజర్ చికిత్స అందించబడును. మరియు general medicine, general surgery, I C U critical care, orthopaedic వైద్య సేవలు, ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్ మరియు అన్ని ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీల ద్వారా ఉచిత సర్జరీ వైద్య సేవలు కలవు. ఇరవై నాలుగు గంటలు అత్యవసర వైద్య సేవలు అందించబడును. జేఎంఆర్ హాస్పిటల్స్, ఈదరవారి వీధి, అల్లూరి సీతారామరాజు బొమ్మ దగ్గర, ఆర్ఆర్పేట, Eluru. Contact nine five three double four triple eight double eight.
శ్రీలక్ష్మీవల్లభారంభాం వికనోమునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. అందరం కూడా కార్తీక పురాణం పదకొండో రోజు అంటే ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదో తారీఖు ఈ కార్తీక మాసం ఆ రోజు ఏకాదశి అవుతుందన్నమాట. వశిష్ఠుడు జనక మహారాజుతో, జనక మహారాజా, కార్తీక పురాణం చాలా విశేషమైనదని, మానవుడు స్నాన, జప, దాన, ధర్మ, దీపారాధన ఇత్యాది కార్యక్రమాలని కూడా పురాణ శ్రవణం ఇవన్నీ కూడా కార్తీక మాసం ఆచరించాలి. మానవుడు సూర్యోదయాత్ పూర్వం నిద్రలేచి చక్క స్నానం ఆచరించి ఇలాగ దీపారాధన కార్యక్రమం, కార్తీక దామోదరుని పూజ, శివానుగ్రహం ఇవి ఇత్యాది కార్యక్రమాలు కూడా జరుపుకోవాలని చెప్పి ఆయన చెప్పడం జరిగింది అన్నమాట. సో జనక మహారాజా ఏకాదశి చాలా గొప్పదని చెప్పాడు ఆయన. ఏకాదశి వ్రతం అత్యంత దుర్లభం అని చెప్పారు ఆయన. సద్గురు పాదసేవనం స్వామి పుష్కరణీ స్నానం సద్గురో పాదసేవనం, మూడు కూడా కష్టమైనవి. కాబట్టి విధముగా ఏకాదశి, ఎందుకంటే ఏకాదశి వ్రతం అంటే దశమి రాత్రి నుంచి ఏమి తీసుకోకుండా కొంచెం పలహారం లాంటివి తీసుకుని ఉండి ఉండి ఏకాదశి రోజు అసలు ఏమీ తీసుకోకుండా నిర్జల ఉపవాసం అంటుంటారు.
చాలా కఠినంగా చేయాలి మామూలుగా అయితే. అంటే కాలానుగుణంగా మనుషులకు స్థితిగతులు పెట్టి చాలా మార్పులు వస్తున్నాయి. కొంతమంది ఫ ఫలాలు తింటున్నారు, కొంతమంది బియ్యాన్ని భిన్నం చేసి చక్కగా కొంచెం ఏదో మా బియ్యం రో రవ్వ చేత ఏదో చిన్నగా ఉప్మా చేసుకుని తినడం, లేకపోతే అలా తింటున్నారు తప్ప. ఎందుకంటే ఆ రోజు ఏకాదశి వ్రతం చాలా గొప్పది, ఉపవాస దీక్ష చేయాలి. మళ్ళీ ఏకాదశి రోజు రాత్రి జాగరణ చేసి ద్వాదశి మర్నాడు ద్వాదశి వరకు ఉండి, ద్వాదశి వచ్చిన తర్వాత ద్వాదశి గడియల్లో ఎవరికైనా మంచి బ్రాహ్మణోత్తం పిలిపించి స్వయంపాక దానం చేసి తర్వాత మళ్ళీ అప్పుడు భోజనం చేయాలన్నమాట. కాబట్టి ఏకాదశి వ్రతం చాలా గొప్పది. ఏకాదశి వ్రతం చేసేటప్పుడు మానవుడు ఎప్పుడూ కూడా అసలు ఎప్పుడు ఉపవాసం అంటే పరమాత్మని స్మరిస్తుండాలన్నమాట. వేరే ఇంకా ఆలోచన కానీ లౌకిక విషయాలు కానీ ఏమి ఉండకూడదు అన్నమాట. ఇంకా చాలా గొప్పది ఈ వ్రతాన్ని అంబరీషుడు చేశాడు ఒకప్పుడు. ఆయన సాక్షాత్తు పరమాత్ముడి యొక్క నారాయణుడు యొక్క అనుగ్రహాన్ని పొంది మోక్షాన్ని కూడా పొందాడైనా. ఏకాదశి చాలా గొప్పది. ఏకాదశి అంటే పూర్వకాలం మురా అని ఒక రాక్షసుడు ఉండేది మాట. రాక్షసుడు ఉండేవాడు, ఆయన లోకాన్ని పట్టి పీడిస్తుండేవాడు. ఆయన ఆయనకి నారాయణుడికి భయంకర యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో నారాయణ యుద్ధం చేసి ఎంత వాడు తపస్సు చేశాడు, వాడు సామాన్యుడు కాదు. ఇప్పుడు నారాయణుడికి యుద్ధం యుద్ధానికి వచ్చాడంటే, అంటే నారాయణుడు దాకా వచ్చిందంటే వాడు ఎంత గొప్పవాడు చూడండి. మామూలుగా అయితే గ్రహములు, ఇంద్ర ఇంద్రాది దిక్పాలకులు అందరినీ కూడా వాడిని అణిచివేస్తారు. ఎవరిని సామాన్యుడైతే వాడిని ఇచ్చుకుని వాళ్ళ చాలు అసలు. కావున మామూలుగా అంత అసమానుడు ఆయన నారాయణుడి దగ్గర రావాల్సి వచ్చిందంటే యుద్ధం చేయడం <coughs> బాగా అలసిపోయాడు. యుద్ధం చేసి నారాయణుడు కూడా అలసిపోయి నిద్రపోతే అప్పుడు ఆ నారాయణ మీదకి వాడు మళ్ళీ వచ్చాడనమాట. నిద్రపోతున్నప్పుడు ఆయన శరీరం నుంచి ఒక ఒక స్త్రీ ఆవిర్భవించింది అన్నమాట. ఆవిడ పేరే ఏకాదశి. ఆవిడ మురాసు సంహరించింది ఆయన్ని. అప్పుడు నారాయణ చూసి ఆశ్చర్యపోయాడు, ఆహా చాలా గొప్ప పని చేసావు కదా, నీకేం వరం కావాలి కోరుకోమంటే ఆవిడ ఏముందంటే ఏకాదశిని ఒక తిథిగా పెట్టండి. అసలు ఏకాదశి అంటే చాలు, ఇంకా వాడు యమలోకానికి వెళ్ళక్కర్లేమాట, యమదర్శనం ఉండదు వాడికి. ఏకాదశి వ్రతం అని పెట్టండి, ఏకాదశి రోజున ఎవరు ఏం చేసినా సరే వారికి విశేషమైన ఫలితాన్ని ఇమ్మని చెప్పారన్నమాట. అందుకోసం ఏకాదశి ఆహారం తీసుకోవడం చాలా మంచిది. అన్నాన్ని పుచ్చుకోకూడదు, అన్నంలో రాక్షసత్వం రాక్షసుడు ప్రవేశించాడని చెప్తుంటారు. ఏకాదశి చాలా గొప్పది. ప్రతి ఏకాదశి కూడా ఇరవై నాలుగు ఏకాదశి వస్తుంటాయి మనందరికీ కూడా. అలా కాకుండా ఒక్కొక్కసారి అధిక మాసం ఇరవై ఆరు ఏకాదశి వస్తాయి. ప్రతి ఏకాదశి రోజున చాలా విశేషమైనది. ఈ ఏకాదశి రోజున చాలామంది చక్క సత్యనారాయణ వ్రతాలు చక్కగా ఆచరిస్తుంటారు. ఏకాదశి రోజున కార్తీక శుద్ధ ఏకాదశి చాలా ఉత్తమమైంది. చాలామంది మహాత్ములందరూ కూడా ఉపవాస దీక్ష చేసి ఈ రోజున సత్యనారాయణ వ్రతం చేసుకుని స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ప్రయత్నం చేస్తుంటారన్నమాట. కావున చాలా విశేషమైందయ్యా ఈ కార్తీక శుద్ధ ఏకాదశి అని చెప్పాడు ఆయన. చెబితే ఏమన్నా అండి, ఈ రోజున విష్ణుమూర్తిని అనేక విశ్వ పుష్పములతో పూజిస్తుంటాం. పున్నాగజాజి చంపక అనేక పుష్పాలతో స్వామిని అనేక పుష్పములతో పూజిస్తుంటాం. కానీ ఏకాదశి రోజు ఎవరైతే అవిసె పూల చేత స్వామిని పూజిస్తుంటారో వారందరికీ కూడా తప్పనిసరిగా వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. చాంద్రాయణ ఫలితం ఫలం వస్తుంది చెప్పాడు ఆయన. చాంద్రాయణ ఫలం అంటే ఏమిటి అంటే చంద్రుడు యొక్క గమనాన్ని బట్టి భోజనం చేస్తారన్నమాట. అంటే ఇప్పుడు కార్తీక అమావాస్య అయింది పాడ్యమి రోజు, పాడ్యమి రోజు చంద్రుడు ఎంతో కొంచెం ఉంటాడు, కొంచెం ఒక ముద్ద తింటాడు అన్నమాట. అలాగే రెండో రోజు విధియ కొంచెం ఆహారం పెంచుకుంటాడు ఆయన. అలా మూడో రోజు కొంచెం ఆహారం పెంచుకోవడం, అలా ఒక్కొక్క ముద్ద అలా మెల్లమెల్లగా మెల్లమెల్లగా పెంచుకుంటూ ఆహారాన్ని మళ్ళీ పూర్ణిమ వచ్చే వరకు కొంచెం ఆహారం తింటుంటాడు అన్నమాట. మళ్ళీ పూర్ణిమ నుంచి అమావాస్య వరకు మళ్ళీ మళ్ళీ తగ్గించుకుంటూ వెళ్తుంటాడు అనమాట. అలా ఇది చాంద్రాయణ వ్రతం చాలా కష్టమైన వ్రతం. ఇది ముద్దంటే ఇంత ముద్ద తినడం ఏం కాదు, చాలా ఆహారాన్ని అంత నిషే నిషేధించి అలా నిరోధించి ఆహారం తినడం కూడా మానవుడికి ఆరోగ్యం కలుగుతుంది. కలియుగంలో చాంద్రాయణ వ్రతం చేయడం చాలా కష్టమైన విషయం అది. ఏదేమైనప్పుడు కూడా ఈ విధముగా స్వామిని అవిసె పూలతో పూజ చేస్తే చాంద్రాయణ ఫలితం కలుగుతుందో జనక మహారాజా. అంతేకాదు జనక మహారాజా, కార్తీక మాసంలో కార్తీక పురాణం చాలా గొప్పదని చెప్పాడు ఆయన. పదే పదే చెప్తున్నాడు ఆయన. వశిష్ఠుడు ఏమంటున్నాడంటే, జనక మహారాజా, కార్తీక మాసంలో తప్పనిసరిగా కార్తీక పురాణం విని తీరవలెను. వినడం చేత మానవుడికి సకల పాపములు పరిహరించబడి పునరావృతరహితమైన మోక్షం కలుగుతుంది కదా, చాలా గొప్పదయ్యా అని చెప్పాడు ఆయన. కార్తీక మాసంలో ఏది చేసినా ఒక అమోఘమైనటువంటి ఫలితాన్ని కలిగిస్తుంది, ప్రతిదానికి కూడా ప్రత్యేకమైన ఫలితం ఉంటుందయ్యా. అటువంటి ఒక విశేషమైన వృత్తాంతం ఉంది, దాన్ని చెబుతున్నాను, శ్రద్ధాలువై వినువు అని చెప్పి ఆయన వినమన్నాడు. ఆయన వెంటనే వశిష్ఠుడు చెబుతున్నాడు, పూర్వము మంధరుడని ఒక బ్రాహ్మణోత్తముడు ఉండేవాడనమాట. బ్రాహ్మణుడు ఆయన అంటే ఆయన ఆయన భార్య చాలా ఉత్తమరాలు. ఆయన ఏం చేసేవాడంటే ఆయన స్వధర్మాన్ని పాటించకుండా కూలి పని చేసుకుంటే బతికేవాడు ఆయన. ఇక వేదాధ్యయనం లేదు, పూజలు పునస్కారాలు చేయడం చేత కాదు ఆయనకి. కాబట్టి ఆయనకి ఇంకేం లేదు కాబట్టి దాని మీద శ్రద్ధ లేకుండా ఒక బ్రాహ్మణోత్తముడు ఉండి ఇలా కూలి పనులు చేసుకుంటూ బతికేవాడు అనమాట. వైదిక ధర్మాలు పాటించేవాడు కాదు. ఇలా ఉండగా ఏమైందంటే ఈ ఎంతమంది ఎంత ఎంత ఎంతకాలం ఈ కూలి పని చేస్తామని చెప్పి ఇది బాగోలేదని చెప్పి దొంగతనాలు చేద్దామని చెప్పి ఆలోచించాడు ఆయన. ఆలోచించక దొంగతనాలు మొదలుపెట్టాడు ఆయన. బ్రాహ్మణుడిగా పుట్టి కూలి పని చేసి వైదిక ధర్మాలు పాటించకుండా చివరికి దొంగతనాలు. అక్కడ ఒక ఒక అరణ్యం ఉన్నదన్నమాట. అరణ్యంలో ఒక దారి కాసి ఎవడైనా అరణ్యంలో అలా వెళుతూ ఉంటే వారందరిని అడ్డగించి వాడికి ధనాన్ని అపహరిస్తుండేవాడు, అంటే పాపం చేస్తుండేవాడు ఆయన. భార్య దగ్గరికి వెళ్ళేవాడు కదా, భార్యను వదిలేశాడు. ఇంకా ఇక అరణ్యంలో ఉండడం, ధనాన్ని దోచుకోవడం, తినడం, అమ్ముకోవడం, ఇలా ఇలాంటి పనులు చేస్తుండేవాడు అనమాట. ఒక రోజు ఏమైందంటే ఈయన ఒక పాపం ఒక బ్రాహ్మణోత్తముడు వచ్చాడనమాట. ఆయన పాపం ఆయన ఏదో వాళ్ళ కుమార్తె పెళ్ళికి ఏవో కొంచెం ఆభరణాలు అవి తీసుకుని వెళ్తుంటే ఈయన అడ్డుపడ్డాడు. ఏమన్నాడు ఆయన, ఏమన్నాడు, స్వామి ఇవన్నీ కూడా అన్యాయం, ఇది దుర్మార్గం, ఇది నాకు చాలా అవసరం, ఇది నా కుమార్తె వివాహం చేయడానికి ఇవన్నీ పట్టుకెళ్తున్నాను, నేను వెళ్ళకపోతే ఆ వివాహం ఆగిపోతుంది స్వామి అని చెప్పి ఎంత బతిమాలసి వినకుండా ఆయనతో బాగా కుస్తీలు పెట్టి అట్లాగి ఇట్లాగి మొత్తం మీద ఆయన ఇవ్వట్లేదని చెప్పి కత్తితో ఒక పోటు పొడిచి ఆయనని చంపి బ్రహ్మహత్య మహాపాతకం చేసి ఆ ధనాన్ని బంగారాన్ని అపహరించాడు ఆయన.
మానవుడు స్థితి దిగజారడం మొదలు పెడితే ఇంకా ఆగదు, ఇంకా దిగజారుతూ ఉంటాడు ఇంకా అలాగా. అలా దిగజారిన తర్వాత ఏమైందంటే ఆయన ఏం చేశాడండి, ఇంకా ఇలా చంపేసి వెళ్తున్న తర్వాత ఆ బంగారం పట్టుకెళ్తున్నాడు. ఇలా వెళుతుంటే మధ్యలో కిరాతుడు ఎదురయ్యాడు. వాడు పరమ కిరాతకు చూశాడు, ఏమిట్రా ఈ బ్రాహ్మణుడు మూటలు కట్టుకెళ్తున్నాడు అయ్యా అడిగాడే, ఏంటి ఆ మూటలు అడిగాడు ఆయన. ఏమి లేవు, అన్నీ పాత వస్త్రాలు అని చెప్పాడు ఆయన. నాకేదో అనుమానం ఉంది, నీ పరి పరిస్థితి చూస్తుంటే, నీ ప్రవర్తన చూస్తుంటే, అయితే పాత వస్తువులు అయితే చూపించమన్నాడు ఆయన. పాత వస్త్రాన్ని చూపించమంటే నేను చూపించమన్నాడు ఆయన. అక్కడి నుంచి ఏదో దెబ్బలాడుతున్నారు. మళ్ళీ దెబ్బలాడుకుని కింద పడి పైన పడి ఇంకా ఈ కిరాతకుడు ఏం చేశాడంటే ఈ మ ఈ మందరుని ఒక పోటు పొడిచాడు ఈయన. ఈయన చచ్చాడు. అక్కడి నుంచి చూశాడు బట్టలు అన్నీ మూట తీసి దాని బంగారం. అమ్మా ఎన్ని పాత వస్త్రాలు అని చెబుతావురా నువ్వు, ఇవన్నీ కూడా బంగారం అంతా దాచి అని చెప్పి ఆయన పట్టుకెళ్తున్నాడు అనమాట. ఆ మూట కట్టుకుని ఆ కిరాతకుడు బయలుదేరి వెళ్తున్నాడు. సరిగ్గా అదే సమయంలో ఒక పెద్ద పులి చూసింది అన్నమాట. అది అదేం చేసిందంటే వెంటనే ఆ పులి వాడి మీద దాడి చేసి వాడి యొక్క సంపద అంతటిని కూడా అపహరించారన్నమాట. ఆ విధంగా అపహరించి ఆ ఆ మూటలు అలా వాడిని చంపింది అన్నమాట. చంపి అలా అలా ఉండగా ఇంతలో ఏమైందంటే ఏ ఆ పులి కూడా చచ్చి చనిపోయింది అనమాట. ఎలా అంటే పూర్వం ఒకప్పుడు ఏం చేశాడంటే ఒక వేటగాడు ఒక విల్లిని అక్కడ పెట్టాడనమాట ఆయన. అంటే దేని మీద ప్రయోగించాడు బహుశా దాన్ని, అదేదో ఒక అంటే ఒక బరిసెలా ఉంటుంది అన్నమాట. అది ఆ బరిసె ఏమవుతుందంటే అది ఇసరడం వల్ల ఏమైందంటే అలా ఉండిపోయేది అన్నమాట. ఇప్పుడు పులి ఈ కిరాతకుని చంపి ఇలా కదలడం వల్ల ఆ చెట్టు మీద ఇలా కదపడం వల్ల అదే అదే బాగా మామూలుగా ఉంది మేడం. అది అది పైనుంచి కింద ఊడి దాని మీద పడింది. పడ్డం పడ్డ దాన్ని గుచ్చిపోయింది అంతే. చూడండి మరణం ఎంత విచిత్రంగా ఉంటుంది చూడండి. ఎవడో ఎప్పుడో ఒక బలి వేయడం ఏమిటి, దానికి అలా గుచ్చుకోవడం ఏమిటి, సరిగ్గా ఈ పులి వెళ్తుంటే అది జారిపడి పులి మీద పడ్డం ఏంటి, పులి చావడం ఏమిటి. ఒక్కొక్కసారి మరణం చాలా విచిత్రంగా అనిపిస్తుంది అన్నమాట. అసలు ఎందుకు ఇలా మరణించాడు, కొన్ని మరణాలు చూస్తుంటే చాలా విచిత్రంగా అనిపిస్తుంది, చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది అన్నమాట. అందరూ బ్రాహ్మణుడు, ఈ చంపినటువంటి బ్రాహ్మణుడు, కిరాతకుడు, పులి, వీళ్ళు నలుగురు కూడా ఒకే చనిపోయారు. ఒకే చచ్చిపోవడం చేత వీళ్ళందరినీ కూడా ఏమో అందరూ దుర్మార్గులే, దీంట్లో ఎవ్వడు మంచివాడు ఒక్కడు లేడు. ఒకడు ఒకడు మించిన వాడు ఒకడు, అందరూ ఒకడు చంపుకున్నారు కదా, ఏం సామాన్యులు కాదు. ఆ బ్రాహ్మణోత్తముడు కూడా ఆయన కూడా సరైన వాడు కాదు, ఆయన కూడా అనేక పాపాలు చేస్తున్నాడు. సో మొత్తం మీద అందరినీ కూడా నరకలోకానికి తీసుకుపోయి అందరినీ తీసుకుని నరకలోకానికి తీసుకెళ్ళి ఎప్పుడు ముందు నిలబెట్టి, అయ్యా వీడు పరమ దుర్మార్గుడు, పాప చిట్టా ఉంటుంది కదా, మనం చేసిన పాపాలన్నింటినీ కూడా చక్క అన్నీ నిక్షిప్తమై ఉంటాయి అన్నీ కూడా. ఎవడు పాపం చేసి తప్పించుకోవడం సాధ్యం కాదు. అలాగే పుణ్య ఫలితాన్ని కూడా అందరూ అనుభవించవచ్చు. కాబట్టి అన్ని పాపాలను ఉన్నాయి. వీళ్ళందరూ నలుగురు కూడా పరమ దుర్మార్గులు అంతా కూడా లోకాన్ని పట్టి పీడించి ధనం కోసం చేయని పాపాలు వీళ్ళందరినీ కూడా ఒకడు మించి ఒకడు. కాబట్టి వీళ్ళందరినీ కూడా ఎవడేమన్నా అంటే వీళ్ళందరినీ కూడా భయంకరమైన శిక్ష విధించమని చెప్పాడు. నరకలోకంలో ఎవడేం తప్పు చేసి ఆ చిట్టా చూసి తగిన శిక్షలు విధించమని చెప్పాడు. అందరికీ నరకలోకం పట్టుకెళ్ళి అందరినీ కూడా భారీ యమకింకర్లు భయంకరమైన శిక్షలు విధిస్తూ వారందరినీ కూడా నరకలోకంలో అలా పడేసించారన్నమాట.
J M R hospitals doctor Jampana Siva Satyanarayana Raju urologist మరియు ఆండ్రాలజిస్ట్ గారిచే అన్ని రకముల కిడ్నీ మరియు ప్రోస్టేట్ సంబంధిత వ్యాధులకు లేజర్ చికిత్స అందించబడును. మరియు general medicine, general surgery, I C U, critical care, orthopaedic వైద్య సేవలు, ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్ మరియు అన్ని ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీల ద్వారా ఉచిత సర్జరీ వైద్య సేవలు కలవు. ఇరవై నాలుగు గంటలు అత్యవసర వైద్య సేవలు అందించబడును. జేఎంఆర్ హాస్పిటల్స్, ఈదరవారి వీధి, అల్లూరి సీతారామరాజు బొమ్మ దగ్గర, ఆర్ఆర్పేట, Eluru. Contact nine five three double four triple eight double eight.
ఇలా ఉండగా మందరుడు యొక్క భార్య చాలా ప్రతివత, చాలా గొప్పది ఆవిడ. ఆవిడేమో భర్త వెళ్ళాడు కదా, ఎప్పుడైనా వస్తాడేం పాపం చూస్తుంది ఆవిడ. చక్క కార్తీక మాసం చక్క బొట్టు పెట్టుకుని, ఎందుకు భర్త మరణించా తెలియదు కదా పాపం ఆవిడికి, బొట్టు పెట్టుకుని చక్క కార్తీక మాసం స్నానమాచరించడం, దీపారాధన చేద్దాం అనుకుంది పాపం ఆవిడకి ద్రవ్యం లేదు పాపం. లేకపోతే ఒక అతన్ని అడిగితే ఆయన ఏమన్నా అంటే, అమ్మా నువ్వు ప్రమిదను ఒత్తి తెచ్చుకుంటే నేను నూనె ఇస్తా అని చెప్పాడు ఆయన. అలా పట్టుకొచ్చి ఆ ఒత్తేసి నూనె ఆయన నూనె ఇస్తే ఆ కార్తీక మాసంలో లేకపోయినా సరే పాపం తాపత్రయపడి కార్తీక మాస వ్రతమాచరించాలని, పరమాత్మక పరిపూర్ణ అనుగ్రహాన్ని పొందాలని ఆ విధముగా నూనె తీసుకు దీపారాధన వెలిగించింది ఆవిడ. దీపారాధన వెలిగిస్తే ఆ బ్రాహ్మణోత్తముడు ఏమన్నా అంటే, చాలా బాగుందమ్మ, చక్క చేస్తున్నా నువ్వు, ఓ పని చేయి నువ్వు, కార్తీక మాసం కదా ఇవాళ నుంచి ఏం చేస్తాను, ప్రతిరోజు సాయంత్రం పూట కార్తీక పురాణం చెప్తా, అందరూ వినాలి, చెప్పడం వల్ల నేను తరిస్తా, వినడం వల్ల వాళ్ళు తరిస్తారు, నువ్వేం చేస్తావంటే అందరూ చెప్పమని చెప్పాడు. అందరూ ఇంటింటికి వెళ్ళి ఈరోజు పలానా <clears throat> దేవాలయంలో కార్తీక పురాణం జరుగుతుంది అని చెప్పి నువ్వు అందరినీ చెప్పి అందరినీ తీసుకురా, అందరూ వినాలని చెప్పు అని చెప్తే ఆ స్త్రీ ఒప్పుకుందన్నమాట. ఈ మందరుడు యొక్క భార్య చాలా ఉత్తమరాలు ఆవిడ, ధనం లేదు కానీ చాలా ఉత్తమరాలు, ఉన్నతురాలు, మంచి గుణములు కలిగినటువంటిది ఆవిడ, మహాప్రతివత కూడా ఆమె. అలా ఇంటింటికి వెళ్ళి పిలిచింది ఆవిడ. ఇంటింటికి వెళ్ళి అందరినీ కూడా, అయ్యా రండి మహానుభావ, ఈ వ్రతం ఆచరిస్తున్నాము, మీరందరూ వచ్చి కార్తీక పురాణం, ఇది కార్తీక మాసం ప్రారంభం, కార్తీక పురాణం చాలా గొప్పది, వినాలందరూ కూడా. కార్తీక మాసం ఆచరించడం ఎంత గొప్పదో పురాణం వింటే ఎలా ఆచరించాలో తెలుసు చెప్పింది ఆవిడ. ఎలా ఆచరించాలో, ఏం చేయాలో, దాని విశేషం ఏమిటి, దాని గొప్పతనం ఏమిటి, మహత్యం ఏమిటి, దానివల్ల వచ్చే ఫలితం ఏమిటి, ఇవన్నీ తెలిస్తే అందరికీ కూడా కావాలి తప్పనిసరిగా కార్తీక పురాణం విందాం అందరూ అని చెప్పి అందరి ఇంటింటికి వెళ్ళి పాపం అందరినీ పిలిచింది ఆవిడ. సాయంత్రం చక్కగా అందరూ వచ్చారు, అందరూ కూర్చున్నారు. బ్రాహ్మణోత్తముడు చక్కగా కార్తీక పురాణాన్ని చాలా విశేషంగా వర్ణించి వశిష్ఠుడు చెప్పినట్టుగా అన్నీ చెప్పి వర్ణించి చెప్పాడు ఆయన. అందరూ విన్నారు. అలాగే కార్తీక పౌర్ణమి రోజు వీరందరూ దీపాలు వెలిగించారు చక్కగా. ఈ మందరం ఏం చేసిన మూడు వందల అరవై ఒత్తులు, మందరుడు యొక్క భార్య మూడు వందల అరవై ఒత్తులు తీసుకుని చక్కగా కార్తీక పౌర్ణమి ఉదయం సూర్యోదయాత్మ నిద్రలేచి స్నానమాచరించి చక్కగా దీపారాధన చేసి ఆ రోజు ఉపవాస దీక్ష చేసి సాయంత్రం దేవాలయంకి వెళ్ళి సాయంత్రం ఆ రోజు శివాలయంలో జ్వాలాతోరణం జరుగుతుందన్నమాట కార్తీక పౌర్ణమి రోజున. చాలా విశేషమైనది.
కార్తీక పౌర్ణమి వాళ్ళు జ్వాలాతోరణం కింద నుంచేలాగా స్వామిని ఒక పల్లకిలో పెట్టి అందరూ స్వామి ముందు వెళ్తే పల్లకిలో భక్తి వెనకాల అందరూ వెళ్తుంటారు, పల్లకి వెనకాల అలా అటు ఇటు తిరుగుతుంటారు అందరూ. ఇక్కడ ఓం నమఃశివాయ అని పంచాక్షర మహామంత్రము చేత ఆ జ్వాలాతోరణం కింద తిరుగుతుంటారు. అక్కడ తిరగడం వల్ల ఏమవుతుందంటే ఒక్కసారి మనందరం జ్వాలాతోరణం కింద నుంచి వెళ్ళి వస్తే అటు ఇటు మరి యముడు చూడవలసిన అవకాశం లేదు. యముడు మనం చూడదు అసలు ముందు, ఆయన ఆయనకి ఇష్టపడ్డా ఆయన. కావున ఈ విధముగా ఏం చేశారంటే అటువంటి కార్తీక జ్వాలాతోరణము, దీపాలు చక్కగా అన్ని ఒత్తులు దీపారాధన చేసి ఉన్నంతలో ఏదో దానం చేసి పాపం ఈ విధముగా కార్తీక మాసంలో ప్రతిదీ కూడా చక్కగా ఆచరించి ఏకాదశి రోజున ఉపవాస దీక్ష ఉండి ద్వాదశి రోజున క్షీరాబ్ది ద్వాదశి అంటారు దానిని, దాన్ని చిలుకు ద్వాదశి కూడా అంటారు ఆ రోజున. ఆ రోజున ఏం చేస్తాను, సాయంత్రం పూట ఏం చేయాలంటే తులసి దగ్గర ధాత్రి సహిత అంటే ఉసిరి మొక్క కూడా పెట్టి తులసి, ధాత్రి, అలాగే తర్వాత నారాయణుడిని కూడా అలా అక్కడ పెట్టి ఆవాహన చేసి పూజ చేసి దీపాలు వెలిగిస్తారు. చక్కగా దీపాలు వెలిగించి నివేదన చేసి కథ ఉంటుందన్నమాట, ద్వాదశాబ్ది కథ ఆ కార్తీక పురాణంలో ఉంటుంది. అది కూడా కార్తీక పురాణం రోజున ఆ కథ విని అందరూ ఇక్కడ ప్రసాదం పుచ్చుకుని చక్కగా ఆ రోజు స్వయంపాక దానం చాలా విశేషమైంది. ఆ రోజు అందరికీ స్వయంపాక దానం చేసి ఆ విధంగా కార్తీక పౌర్ణమి అన్ని ప్రతిదీ కూడా ఈ మంధుడు యొక్క భార్య ఏమున్నా లేకపోయినా ఉన్నంతలో అన్నీ సమకూర్చుకుని పాపం చక్క కార్తీక మాస వ్రతాన్ని అద్భుతంగా ఆచరించింది ఆవిడ. ఇలా ఆచరించడం చేత కాలం క్రమేణా కాలం గడిచిపోయింది, మృత్యువు సమీపించింది. పాపం ఆవిడ్ని ఆమె తీసుకెళ్తాక యమదూతలు వచ్చారు. యమదూతలుగా విష్ణుదూతలు వచ్చారు. విష్ణుదూతలు ఏం చేశారంటే ఒక విమానం తీసుకొచ్చి ఈ మంధరుడి యొక్క భార్యను ఎక్కించుకుని అందరినీ కూడా తీసుకెళ్తుంటే ఆవిడ ఆశ్చర్యపోయింది మాట. ఆహా, కార్తీక మాస వ్రతమాచరించడం వలన పరమాత్మ అనుగ్రహం చేత నాలాంటి సామాన్యురాలికి కూడా ఇలా వైకుంఠ ప్రాప్తి కలుగుతుందా నారాయణ నమస్కరిస్తుంటే అలా ఒకసారి ఆవిడ ఆ విమానం అలా ఒక నరకలోకం నుంచి అలా వెళ్తుంది అన్నమాట. నరకలోకంలో ఈ భర్త కనిపించాడు. భర్త ఏం చేస్తున్నాడంటే అక్కడ శిక్ష అనుభవిస్తున్నాడు. ఇటు చూసింది ఈవిడ. ఆవిడకి ఎందుకు పూర్వజన్మ స్మృతి వల్ల ఏమిటి నేను ఎక్కడో చూస్తున్నట్టున్నాం కదా, ఏదో బంధం ఉన్నట్టుంది నాకు ఈయనతో అని విష్ణుదూతలు అడిగింది. స్వామి ఆయన చూస్తుంటే తెలిసినట్టుగా ఉన్నాడు, ఆయన ఎవరండి, ఆయన విశేషాన్ని అడిగిందంటే విష్ణుదూతలు నవ్వారమ్మా, వాడు నీ భర్త వాడు పరమ దుర్మార్గుడు, వాడు వాడు చేయని పాపం లేదు, దొంగతనాలు చేశాడు, హత్యలు చేశాడు, అనేక రకమైన పాపాలన్నీ ఆచరించాడు, పరమ దుర్మార్గుడు, నరకలోక శిక్ష అనుభవిస్తున్నాడు వాడు అని అంటే అప్పుడు వాడు బాధపడింది మాట. పోలే ఎంతైనా భర్త కదా పాపం, వివాహం చేసుకున్నాడు, జన్మ చక్కగా నాకు ఒక గృహిణిగా నాకు ఒక ఉన్నతమైన స్థానాన్ని ఇచ్చాడు కాబట్టి వాడు చాలా గొప్పవాడు కాబట్టి ఆయనకి ముక్తినిద్దామని చెప్పి అడిగింది మాట. మోక్షం వాళ్ళంటే ఏం చేయాలంటే విష్ణుదూతలు ఏమన్నారంటే, నువ్వు కార్తీక మాసం చాలా చేసావు కదమ్మా, ఏదైనా ఒక ఫలితం వాళ్ళకి ఇస్తే వాళ్ళు పుచ్చుకుంటే తద్వారా అందరికీ కూడా ముక్తిని పొందొచ్చానండి. భర్తను అడిగా, అయ్యా మిమ్మల్ని ముక్తి కలిగిస్తాయంటే ఈయనేమన్నాడు చూడు విశేషం విచిత్రంగా, మేము నలుగురు ఒకేసారి వచ్చాం కాబట్టి ఎవరు బ్రాహ్మణుడు, బ్రాహ్మణుడు చంపేటువంటి బ్రాహ్మణుడు, కిరాతకుడు, పులి, వీరందరూ కూడా పూర్వజన్మలో చాలా గొప్పవాళ్ళు అందరికీ కూడా. మళ్ళీ అనేక పాపాలు చేయడం వల్ల ఈ జన్మలో అనేక రకమైనటువంటి జన్మలు ఎత్తారు వీరందరికీ కూడా. అనేక జన్మలు పొందారు కదా వీరందరికీ కూడా. వీళ్ళ వీళ్ళ మొత్తం నలుగురికి ఓ ముక్తిని అడిగారన్నమాట. అప్పుడు అడిగింది ఆవిడ ఎలా ఇమ్మంటే, ఒకరికేమో ఒత్తిని అలా పట్టుకొచ్చి చేసినటువంటి పుణ్యం ఒకటి ఉంటుంది అన్నమాట. ఆ పుణ్యం ఇస్తే ఒకడు, దీపాలు చేసి ఫలితంతో ఒకడు, అలాగే కార్తీక పురాణం చేత ఒకరు, తర్వాత దానం చేయడం వలన అన్నదానం ఏదో ఒక దానం చేసి మాట దానం చేసిన వల్ల కొంచెం ఫలితం, ఈ ఫలితం కొంచెం కొంచెం ఫలితాలు ఉన్నాయి కదా, ఇవన్నీ ఇస్తే వాళ్ళందరూ ముక్తి కలుగుతుందంటే అప్పుడు మందర యొక్క భార్య అందరికీ కూడా దానాలు ఇచ్చి ఇచ్చేది. కార్తీక మాసంలో తను చేసేటువంటి ఆ ఫలితాల్లో కొంత ఫలితాన్ని ఒక ఒక రోజు ఫలితాన్ని అందరికీ ఇస్తే వాళ్ళందరూ పుచ్చుకుని కా ఆ నరకలోకం నుంచి ముక్తి పొంది అందరూ కూడా ముక్తిని పొందారన్నమాట. సో జనక మహారాజా కొంత ఇచ్చింది ఆవిడ, ఎంత ఇవ్వాల? ఒక దీప ఒకరోజు దీపారాధన ఫలితం, ఒకరోజు కార్తీక పురాణం విన్న ఫలితం, ఒకరోజు ఆ ఒత్తు వేసి ఆ విధంగా దీపారాధన చేయడానికి సహకరించడం, అలాగా దానం చేసిన ఫలితం, ఇవన్నీ ఒకరోజు ఫలితాలు ఇచ్చింది ఆవిడ. ఈ ఒక్కరోజు ఫలితం ఇవ్వడం వల్ల వీరందరికీ కూడా నరకలోకంలో ఉన్నటువంటి వీరందరికీ కూడా ఈ చేసిన పాపాలని నివృత్తి కలిగి వారందరికీ కూడా ముక్తి కలిగింది కదా జనక మహారాజా. చూసావు కదా. కావని విధముగా కార్తీక మాసంలో మా ఇంతకీ విషయం చెప్పాడు ఆయన జనక మహారాజా, కార్తీక మాసంలో ఎవరైనా సరే ఏ పని చేసినప్పటికీ కూడా చాలా విశేషమైన ఫలితం, కాలం యొక్క పరిస్థితి అది చాలా గొప్పగా ఉంటుందన్నమాట. ఆ సమయంలో చేయడం వల్ల చాలా ఇప్పుడు చాలా ఏదో అవసరం ఉంటుంది, ఆ సమయంలో ధనం ఇచ్చేవి కూడా చాలా ఆనందిస్తాడు ఆయన. బాగా ఆకలితో ఉన్నవాడికి భోజనం ప్రయోజనం, ఆకలి భోజనం చేస్తాడు ఇంకేం చేస్తాడైనా నాకు వద్దంటాడు ఆయన. సమయం కాదు అది, సందర్భం కాదు అది. అలాగే కాలానుగుణంగా పరమాత్ముడు ఎప్పుడు కూడా ఏ కాలంలో ఏం చేస్తే బాగుంటుంది, కార్తీక మాసంలో ఏం చేస్తే బాగుంటుంది, అక్కడ వచ్చే ఫలితాలు ఏమిటి, గొప్పతనం ఏమిటి, ఆ విశేషాలు ఏమిటి, అవన్నీ కూడా కాలమానం. ఎందుకంటే కృత్తికా నక్షత్రంలో ఉంటుంది కార్తీక మాసం అంతా కూడా. కార్తీక మాసం అధిపతి కృత్తికా కదా, కార్తికేయుడు ఆయన. అలాగే కృత్తిక అగ్ని నక్షత్రం అది. కాబట్టి నెల రోజులు కూడా కార్తీక శుక్ల పాడ్యమి నుంచి మళ్ళీ అమావాస్య వరకు కూడా, అమావాస్య పాడ్యమి రోజు కూడా మళ్ళీ పోలు స్వర్గం అనే ఒక విశేషమైన కార్యక్రమం ఉంటుంది. ఇవన్నిటినీ కూడా ఆచరించడం చేత మానవుడికి కలిగే పుణ్యము చాలా అసామాన్యమైనటువంటిది ఓ జనక మహారాజా. కాబట్టి మానవుడు ఉన్నంతలో చెప్పాడు ఆయన, ఉన్నంతలో పాప మంధరుడు యొక్క భార్య ఏమీ లేకపోయినా సరే తను ఉద్ధరించబడింది, నలుగురిని ఉద్ధరించింది కాబట్టి ఉన్నంత ఏమీ లేకపోయినా ఏది లేదనుకోకూడదు ఎప్పుడు కూడా. ఉన్నంత స్నానం చేయడానికి ఏమి ఉండాలి, దీపారాధన చేయడానికి అదేం పెద్ద కష్టమా, ఏదైనా ఒక వస్త్రదానం చేయడం అదేం కష్టమా, ఓ స్వయం పాకం ఇవ్వడం ఇవ్వలేము మనందరం ఆ స్థితిలో ఉన్నామా అంటే మానవుడు చేయగలిగి ఉండి కూడా చేయకపోవడం అనేది చాలా దౌర్భాగ్యం. కానీ మంధరుడు యొక్క భార్య ఏమీ లేకపోయినా సరే ఉన్నంతలో కూడా భక్తి ప్రప అందుకోసం భక్తి చాలా గొప్పదయ్యా ఓ జనక మహారాజా. భక్తి ప్రపత్తులు చేత పరమాత్మని ఏమి ఇచ్చే పరమాత్మ చూడ్డాయన, ఆయనకి ఏమి ఇవ్వగలం మనందరం చెప్పండి. ఆయన జగద్రక్షకుడు, జగదానందకారకుడు, శ్రీనాథుడు, ఆయన నవనిధులకి అధిపతి అయిన, జగత్తును సృష్టించి సంపద సృష్టించిన వాడు ఆయన. ఆయన ఇచ్చింది ఆయనకేమి ఇస్తాం? తాతగారు పెన్నకున్నారు, మనవాడు తాతగారికి ఇస్తున్నాడు, తాతగారు సంతోషించాడు, పెన్నకున్న తాతగారే.
ఎంత విచిత్రం చూడండి. అలాగే జగత్తులో అన్నీ ఇచ్చినవాడు ఆయనే. జలము నీదా, పుష్పములు నీవా, ఫలములు నీవా, ఈ ప్రపంచంలో ఏదంటూ నీదంటూ ఏదైనా ఉందా ఈ లోకంలో అసలు? చెప్పండి, ఏదైనా మంది ఉందా? స్వామి అభిషేకం చేస్తున్నాం, పాలు సృష్టించావా, పెరుగు నువ్వా, ఆవు నెయ్యి నువ్వా, లేకపోతే పంచ, ఇవన్నీ కూడా ఏ ద్రవ్యమైనా సరే జగత్తులో పరమాత్ముడే సృష్టించాడు. పరమాత్ముడు సృష్టించినటువంటి ద్రవ్యములు పరమాత్ముడు సమర్పించేవి ఎలాగ? భక్తితో. నీ దగ్గరే ఉంది భక్తి, నీదంటూ ఏమీ లేదు, అన్నీ పరమాత్ముడు ఇచ్చినటువంటివి. కాబట్టి నీవేం చేయాలి? భక్తి ప్రపత్తులు చేత పరమాత్ముని సేవించడం చేత పరమాత్మ చూస్తాడైన. వీడు ఏమిచ్చాడు? వీడు పండితుడా, సామాన్యుడా, అసమానుడా, ధనవంతుడా, ధనహీనుడా ఏం చూడ్డాయన. వాడు భక్తి ప్రపత్తుల చేత నాకేమిచ్చాడు అది చూస్తాడు. అందుకోసం అందరూ యొక్క భార్య చూసా భక్తి ముఖ్యమయ్యా. కాబట్టి కార్తీక మాసంలో జనక మహారాజా ఏమి చేసినా చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. కాబట్టి ఈరోజు ఏకాదశి మహాపర్వదినం, చక్కగా ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండి చక్కగా దీక్ష వహించి పరమాత్మ నామస్మరణ చేస్తూ పురాణములు వింటూ సాయంత్రం దాకా చక్కగా మళ్ళీ శక్తి ఉంటే జాగరణ చేయడము, మర్నాడు పొద్దునే ద్వాదశి రాగానే చక్క బ్రాహ్మణోత్తముడికి ఒక స్వయంపాక దానం చేసి, లేకపోతే బ్రాహ్మణ భోజనం కూడా పెట్టడం చాలా విశేషమైన కార్యక్రమం. అంటే మనం వండి పెట్టకూడదు, మన పాత్రల పాత్రలు కాదు కదా. ఎవరైనా ఒక ప్రత్యేకంగా బ్రాహ్మణోత్తముడికి ప్రత్యేకంగా ఏర్పాటు చేసి పెట్టగల శక్తి ఉండాలి. ప్రత్యేకమైన బ్రాహ్మణోత్తములు పెట్టి ఉండి బ్రాహ్మణందరినీ రండి భోజనం మంచి ప్రత్యేక ప్రదేశం ఏర్పాటు చేసి ఆ ప్రదేశం అందరికీ భోజనం పెట్టగల శక్తి చాలామంది పూర్వకాలం చేసేవారు. అలాగే ప్రత్యేకమైన ఏర్పాటు చేసేవారు. వాళ్ళకేం సంబంధం, అన్నీ ద్రవ్యం అంత ఇచ్చేస్తారు అన్నమాట వాళ్ళు, అది ఏర్పాటు చేస్తారు. అవన్నీ కూడా వచ్చి అందరూ కూడా సంకల్పం చెప్పి అందరూ ఆశీర్వచనం చేసి ఆయనని సత్కరిస్తే ఈయన వస్త్రాలు దానాలు అవన్నీ ఆయన అందరికి ఇస్తే స్వామి అంతా అయిపోయిన తర్వాత అయ్యా మీ అందరికీ ప్రత్యేకంగా బ్రాహ్మణోత్తములతో వంట ఏర్పాటు చేసాం, పలానా చోటగా ఏర్పాటు చేసాం, మీ అందరికి భోజనం చేసిన మహాత్మా అని చెప్పి అందరికీ భోజనాలు పెట్టి పంపించడం అనేది కార్తీక మాసంలో చాలా విశేషమైనటువంటి కార్యక్రమం. కావని విధముగా చేసి ముక్తిని పొందింది. కాబట్టి జనక మహారాజా కార్తీక మాసంలో ఏది ఆచరించినా సరే విశేషమైన ఫలితం కలుగుతుంది అని చెప్పడం జరిగింది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహీశః గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం సహనావవత్ సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్.
J M R hospitals doctor Jampana Siva Satyanarayana Raju urologist మరియు ఆండ్రాలజిస్ట్ గారిచే అన్ని రకముల కిడ్నీ మరియు ప్రోస్టేట్ సంబంధిత వ్యాధులకు లేజర్ చికిత్స అందించబడును. మరియు general medicine, general surgery, I C U, critical care, orthopaedic వైద్య సేవలు, ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్ మరియు అన్ని ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీల ద్వారా ఉచిత సర్జరీ వైద్య సేవలు కలవు. ఇరవై నాలుగు గంటలు అత్యవసర వైద్య సేవలు అందించబడును. జేఎంఆర్ హాస్పిటల్స్, ఈదరవారి వీధి, అల్లూరి సీతారామరాజు బొమ్మ దగ్గర, ఆర్ఆర్పేట, Eluru. Contact nine five three double four triple eight double eight.